హలో అండి, ఇప్పుడు మనం చూస్తుంది అయితే జార్జెట్ శారీస్ అండి. విత్ మనకి బెనారసి బ్లౌజ్తో అయితే వస్తుంది. మనకి ఇందులో అయితే టూ కలర్స్ ఓన్లీ అవైలబుల్ ఉంది. మనం చూస్తున్నాం కదా, యూనిక్ మోడల్ అండి. ఈ శారీస్ జార్జెట్లో వస్తాయి మనకి. జార్జెట్ మీద ఇలాగ big border, two side big border and blouse అయితే మనకి ఇలాగ బ్రొకెడ్ are బెనారస్లో అయితే వస్తాయి. చాలా అంటే చాలా బ్యూటిఫుల్గా ఉంటాయండి. వీటి ప్రైస్ కూడా మనకి చాలా రీజనబుల్ అయితే ఇస్తున్నాం. నైన్ ఫార్టీ నైన్ రూపీస్కి అయితే ఇస్తున్నాం మనము. చూస్తున్నాం కదా, బ్యూటిఫుల్ శారీస్ అండి. జార్జెట్లో అయితే అవైలబుల్ ఉన్నాయి. మనకి బ్లౌజ్ అయితే కాంట్రాస్ట్లో ఇస్తున్నాం ఇలాగ బెనారసీతో. సో లుక్ అయితే చాలా ఎలిగెంట్ లుక్ అయితే ఉంటుంది. అండ్ పార్టీ వేర్ అయితే చాలా బాగుంటుందండి. ఆర్ ఎల్స్ ట్రెడిషనల్ వేర్ అయినా చాలా బాగుంటాయి. సో కావాలి అన్న వాళ్ళు ఇది మనకి స్క్రీన్ షాట్ తీసుకొని వాట్సాప్ నంబర్కి పింగ్ చేయండి. And no cash on delivery అండి. I repeat, no cash on delivery, only online payment available. So దీని ప్రైస్ మనకి నైన్ ఫార్టీ నైన్ రూపీస్కి వస్తుంది. Thank you.